దారంపల్లి.
దేవరాంపల్లి. ఏమున్నది ఇక్కడ ఈరోజు ప్రత్యేకత?
ఏం దేవుని దగ్గరికి వచ్చినాం.
ముక్కోటి ఏకాదశిలా?
ఏం లేదు.
ఏం లేదా ఈరోజు?
ఏమని మరా?
ఏమున్నా చెప్పమ్మా ఈరోజు?
కోటి ఏకాదశి అని వచ్చినాం.
ఏ- ఏమని మొక్కినావు?
ఎంత మంచిగా ఉంచు నాయన అని మొక్కినాం.
ఇరవై నాలుగు దశలు ఉంటాయంట, అందులో ఈ రోజు ఒక్కసారి మొక్కితే మంచి జరుగుతుందంట, అది నిజమేనా?
అట్లానే వచ్చినాం.
సంవత్సరం అంతా చేసిన పూజల కన్నా ఈ రోజు పూజ పుణ్యం అంట.
ఈ రోజు ఒక్కరోజు పుణ్యం పూజ చేస్తే పుణ్యం జరుగుతుంది.
పుణ్యమని.
కొన్ని రెండు విషయాలు చెప్పు.
ముక్కోటి ఏకాదశి ఈ రోజు పుణ్యమని వచ్చినాం. దేవరంపల్లి నుంచి వచ్చినాం, మోహన్పేట మండల్.
ఇక్కడ తులసిమాల వేస్తే చాలా మంచి జరుగుతుంది అంట కదా?
మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది.
జరుగుతుందా? అమ్మ చెప్పమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
మేము దేవరంపల్లి.
అందరు దేవరంపల్లి నుంచి వచ్చారా?
అందరు దేవరంపల్లి నుంచి అది.
ఇప్పుడు ఇరవై నాలుగు దశలు ఉంటాయంట కదా?
అవును.
అవి ఈ రోజు ఒక్కటే ప్రత్యేకమైందంట కదా, దాని గురించి చెప్పండి.
నాకు తెలియదు దాని గురించి.